బిగ్గరగా హల్లెలూయా. పరిశుద్ధుడైన తండ్రి, లోకములో కరువు మమ్మలను బెదిరించిన, ఖడ్గము ఎదురై భయపెట్టిన, అధికారాలే అడ్డగించిన మాకు సహాయం చేసేవాడవు నీవే. ఆశ్రయ దుర్గము, నిత్యాశ్రయ దుర్గము నీవే. మాకు తోడుగా రండి నాయన, మాకు నీడుగా ఉండండి, మమ్మల్ని బలపరచండి, మాకు సహాయం చేయండి నాయన. నువ్వు తప్ప మమ్మల్ని ఆదుకునే వారు లేరు, ఆదరించేవారు లేరు. నిత్యాశ్రయ దుర్గము నీవే నాయన. మా ఆశ్రయము నీవే, మా దుర్గము నీవే, మా కోట, మా శైలము, మా ఉన్నత దుర్గము నీవే. సహాయం చేయండి నాయన, దర్శించండి, బలపరచండి, మా ప్రతి అవసరతలు తీర్చండి. అధికారాలు ప్రభువా మమ్మల్ని అడ్డగించిన సాగేదా ప్రభుతో నిత్యమని సెలవించండి. మీరు మా తోడుగా ఉంటున్నారు, మా నీడుగా ఉంటున్నారు. చాలయ్యా. నిత్యాశ్రయ దుర్గము నీవేనయ్యా, నిరంతరమున్నవాడవు నా యేసయ్యా. చాలును యేసయ్యా నీ కృప నాకు. అలానే చప్పట్లు కొడదాం, కళ్ళు మూసుకొని ఉందాం. నీ నామస్మరణయే చేసేదా జీవితాంతము. చాలును యేసయ్యా నీ కృప నాకు, నీ నామస్మరణయే చేసేదా జీవితాంతము. నిత్యాశ్రయ దుర్గము నీవేనయ్యా, నిరంతరమున్నవాడవు. అందరూ కళ్ళు మూసుకొని ఉందాం, కళ్ళు మూసుకొని ఆయన ఆరాధన చప్పట్లు కొడదాం. నిత్యాశ్రయ దుర్గము నీవేనయ్యా, నిరంతరమున్నవాడవు నా యేసయ్యా. చాలును యేసయ్యా నీ కృప నాకు, నీ నామస్మరణయే చేసేదా జీవితాంతము. చాలును యేసయ్యా నీ కృప నాకు, నీ నామస్మరణయే చేసేదా జీవితాంతము.
నిత్యాశ్రయదుర్గము నీవేనయ్యా, నిరంతరమున్నవాడవు నా యేసయ్యా. నిత్యాశ్రయదుర్గము నీవేనయ్యా, నిరంతరమున్నవాడవు నా యేసయ్యా. చాలును యేసయ్యా నీ కృప నాకు, నీ నామస్మరణయే చేసేదా జీవితాంతము. చప్పట్లు కొడదాం. నీవు చేసిన మేలులు లెక్కించలేనయ్యా, నీవు చూపిన ప్రేమ వర్ణించలేనయ్యా. నీవు చేసిన మేలులు లెక్కించలేనయ్యా, నీవు చూపిన ప్రేమ వర్ణించలేనయ్యా. నీలాంటి మంచి దేవుడు వేరెవరు లేరయ్యా, నీకు సాటి అయిన వారు లేరెవరు యేసయ్యా. పాడదాం. నీలాంటి మంచి దేవుడు వేరెవరు లేరయ్యా, నీకు సాటి అయిన వారు లేరెవరు యేసయ్యా. చాలును యేసయ్యా నీ కృప నాకు, నీ నామస్మరణయే చేసేదా జీవితాంతము. నిత్యాశ్రయదుర్గము నీవేనయ్యా, నిరంతరమున్నవాడు. చాలును యేసయ్యా నీ కృప నాకు. నా దోషములను క్షమించినావయ్యా, నా వేదనలను తొలగించినావయ్యా. నా దోషములను క్షమించినావయ్యా, నా వేదనలను తొలగించినావయ్యా. నీలాంటి మంచి దేవుడు వేరే నీకు సాటి అయిన వారు వేరెవరు లేరయ్యా. పాడదాం. నీలాంటి మంచి దేవుడు వేరెవరు లేరయ్యా, నీకు సాటి అయిన వారు లేరెవరు యేసయ్యా. నీలాంటి మంచి దేవుడు వేరెవరు లేరయ్యా, నీకు సాటి అయిన వారు లేరెవరు యేసయ్యా, నీలాంటి మంచి దేవుడు వేరెవరు లేరయ్యా. నీకు సాటి అయిన వారు లేరెవరు లేరయ్యా. నీలాంటి మంచి దేవుడు వేరెవరు లేరయ్యా. నీకు సాటి అయిన వారు వేరెవరు లేరయ్యా. చాలు యేసయ్యా నీ కృప నాకు, చాలు యేసయ్యా నీ కృప నాకు. నీ నామస్మరణయే చేసేదా జీవితాంతము. నిత్యాశ్రయ దుర్గము నీవేనయ్యా, నిరంతరమున్నవాడవు నా యేసయ్యా. చాలును యేసయ్యా నీ కృప నాకు. నీ నామస్మరణయే చేసేదా జీవితాంతము. చాలును యేసయ్యా నీ కృప నాకు. నీ నామస్మరణయే చేసేదా జీవితాంతము. నిత్యాశ్రయదుర్గము నీవేనయ్యా, నిరంతరమున్నవాడవు. నిత్యాశ్రయదుర్గము నీవేనయ్యా, నిరంతరమున్నవాడవు. నా యేసయ్యా చాలును యేసయ్యా నీ కృప నాకు. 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 స్తోత్రం, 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 స్తోత్రమయ్యా. Fill Lord with presence in the name of Jesus. Lord, fill, fill with your holy in the name of Jesus. Lord, Lord, you are the high, fire, fire, fill, fill, Lord. తాకండి నాయన, మమ్మల్ని తాకండి, వర్షం చేత నింపండి, అగ్ని చేత మమ్మల్ని కాల్చండి నాయన, సహాయం చేయండి నాయన. స్తోత్రం, స్తోత్రం. Lord, fill with your చాలయ్యా నీ కృప. ఆత్మతో నింపండి, అభిషేకించండి, మమ్మల్ని కాల్చండి నాయన, పరిశుద్ధపరచండి నాయన.
చాలునయ్యా నీ స్తుతి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రతి బలహీనతలను విడిపించండి నాయన. నీ ఆత్మ చేత కడగండి, అగ్ని చేత మమ్మల్ని కాల్చండి. ప్రతి బలహీనతలు విడుదల కలుగును గాక, ప్రతి బలహీనతలు విడుదల కలుగును గాక. నీ కృప మాకు దొరుకును గాక. నీ ఆత్మ చేత నింపబడదుము గాక, నీ రక్తము చేత కడగబడదుము గాక. In the name of Jesus. సహాయం చేయండి నాయన. ప్రతి విధేయతలను విడిపించు. నీ సన్నిధి మేలుల చేత మమ్మల్ని తృప్తిపరచు. నీవు తప్ప మాకు ఆశ్రయ దుర్గము, నీవు తప్ప మాకు సహాయకుడు ఈ లోకంలో ఎవరు లేరు. నీవే మా సహాయకుడవు నాయన, మా విమోచకుడవు, విమోచించిన దేవుడు తండ్రి. స్తోత్రం, స్తోత్రం. రక్తములో కడగండి, నీ ఆత్మ చేత నింపండి ప్రభు. ఏమి లేని పాత్రల వలె వచ్చామయ్యా, నిండైన పాత్రగా చేయండి. అగ్ని చేత నింపండి, ఆత్మ చేత నింపండి, వాక్యము చేత నింపండి, ప్రేమ చేత నింపండి. మా గుండెలను సమాధానం చేత సంఘము ఉజ్జీవింప చేయండి నాయన. ప్రతి విధమైన శోధనలు తప్పించండి. నీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తూ మా ప్రభువును రక్షకుడు జీవాధిపతి అయిన యేసు క్రీస్తు పేరిట ఈ స్తుతి ఆరాధనకి సమర్పిస్తున్నాము తండ్రి. చెబుదాం అందరూ ఆమేన్. హల్లెలూయా. చేతుల పైకి అందరూ చెప్దాం బిగ్గరగా హల్లెలూయా. స్తోత్రం. Praise the Lord. మౌనం కూర్చోండి. పిల్లల మనం గమనిస్తే ప్రభునందు.